కుల, వర్గ రాజకీయాలకి అతీతంగా హిందూ సమాజం మొత్తం ఏకతాటిపైకి వచ్చి హిందూ ధర్మ పరిరక్షణ, దేవాలయాల పరిరక్షణ చేయాలని జరుగుతున్న హైందవ శంఖారావం సభను విజయవంతం చేయాలని జిల్లా ధర్మ ప్రచారక్ జం జనం హేమశంకర్రావు అన్నారు. విజయవాడ గన్నవరం దగ్గరలోని కేసరపల్లిలో జరుగు భారీ హైందవ శంఖారావం సభను విజయవంతం చేయడం కోసం కరపత్రాలు పంచి, స్టిక్కర్లు అంటించి జన జాగరణ కార్యక్రమాన్ని చందోలు, కోడూరు గ్రామాలలో నిర్వహించారు.
ఈ బహిరంగ సభలో స్వామీజీలు, పీఠాధిపతులు, హిందూ ధర్మ పెద్దలు మార్గదర్శనం చేస్తారన్నారు. ఈ కార్యక్రమంలో పడమట వెంకటేశ్వరరావు, వక్కలగడ్డ ప్రసాద్, సమరసత సేవా ఫౌండేషన్ కన్వీనర్ ఎండూరి సాయి గుప్తా కామేశ్వరి, మహిళా కన్వీనర్ ఆలపాటి లక్ష్మీకుమారి, కొత్తమాసు ధనలక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్తే. అందరికీ నమస్తే. హిందూ బంధువులు అందరికీ కూడా విజ్ఞప్తి. విశ్వ హిందూ పరిషత్తు మరియు సమరసత సేవా ఫౌండేషన్ వారి ఆధ్వర్యంలో జనవరి ఐదో తారీఖు మన దీక్ష దేవాలయాల రక్ష అనేటటువంటి హైందవ శంఖారావం పేరుతో జరుగుతున్నటువంటి భారీ బహిరంగ సభకు ఈ రోజున పిట్లవానిపాలెం మండలం చందోలు గ్రామంలో కరపత్రములు మరియు స్టిక్కర్స్ ఇంటింటికి అందించి వీరందరికీ కూడా హైందవ శంఖారావానికి మద్దతు తెలపవలసిందిగా, ఈ యొక్క సభను జయప్రదం చేయవలసిందిగా హిందూ బంధువులందరినీ కూడా మేల్కొల్పటం జరుగుతుంది. జనజాగరణ పేరుతో ఈ రోజున చందోలులో కార్యక్రమాన్ని చేపట్టాం. మన హిందూ దేవాలయాల ఆస్తుల పరిరక్షణ కొరకు ప్రత్యేకించి మన హిందూ దేవాలయాలు ఎండోమెంటు డిపార్ట్మెంటు నుంచి స్వయం ప్రతిపత్తిగా తొలగించాలని, మన భారతదేశంలో అయోధ్య రామతీర్థ ట్రస్ట్ అని అయోధ్య ఒకటి, మరొకటి కాశీ, ఈ రెండు ముఖ్య దేవాలయాలు మాత్రమే స్వయం ప్రాతిపత్తిన మనం పరిపాలించుకుంటూ ఉన్నాము. తతిమ్మాయి దేవాలయాలన్నీ కూడా రాబడి కలిగినటువంటి ఆదాయం ఉన్నటువంటివి దేవాదాయ ధర్మాదాయ శాఖకు పొందుపరుచుకుని ఆదాయాన్ని మాత్రం మన హిందూ ధార్మిక సంస్థల నుంచి ప్రభుత్వం వారు సేకరిస్తూ ధర్మ ప్రచారం కొరకు, ధర్మ రక్షణ కొరకు వాడాల్సినటువంటి నిధులను దుర్వినియోగం చేస్తూ ఉన్నారు. కావున ఈ యొక్క హైందవ శంఖారావంలో మఠాధిపతులు, పీఠాధిపతులు, వివిధ హిందూ సంఘాల పెద్దలు అందరూ కూడా ఒకే వేదిక మీదకు వచ్చి భవిష్యత్ కార్యాచరణను మనకు తెలపబోతున్నారు. కావున మన హిందూ ధర్మం మీద జరుగుతున్నటువంటి, దేవాలయాల మీద జరుగుతున్నటువంటి దాడులకు కూడా నిరసనగా మరి మన గొంతును తెలిపేందుకు ఈ హైందవ శంఖారావానికి మీరందరూ కూడా రావాల్సిందిగా మరీ మరీ కోరుతూ ఈ యొక్క కార్యక్రమాన్ని.